ఇప్పుడు ఆలు అప్పడం చేసుకుందామండి. ఆలు అప్పడం కాదానికి పదార్థాలు: ఆలు, కొత్తిమీర, నిమ్మకాయ, నిమ్మకాయలు, అల్లం, పచ్చిమిర్చి, మిరియాల పొడి, ఇంగువ, జీలకర్ర, ఉప్పు, ఈ సగ్గుబియ్యము. ఇవి ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకొని దీన్ని ఒట్టి పెన్న బాణట్లో వేయించుకోవాలి. ఇవి బొరుగుల్లాగా పొంగుతాయి. అట్లా వేయించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ పొడి చేసుకోవాలి మిక్సీకి వేసి. ఆలు అప్పడాలు చేసుకుందామండి. ఆలు అప్పడాలకి మొదలుగా ఇలాగ సగ్గుబియ్యం కొద్ది కొద్దిగా వేసుకొని నెమ్మదిగా బొరుగుల్లాగా తయారయ్యే వరకు వేయించుకోవాలి దీన్ని. కొంచెం గమనించండి, అవి అట్లా అంతా కదిలి అంతా అట్లా పేలాల్లాగా ఏగుతాయి పైకి, అలాగా తయారవుతాయి. మాడిపోకుండా కొద్ది కొద్దిగా నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి వేగకనే. ఇలా కొద్ది కొద్దిగా వేయాలి, ఎక్కువ వేస్తే వేగవు. అన్నీ ఇలాగ వేయించి పెట్టుకుని చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసి పౌడర్ చేసుకోవాలి. ఒక కిలో ఆలుగడ్డకు ఒక పావు కిలో సగ్గుబియ్యం ఈ రకంగా చేసుకొని పొడి పట్టుకోవాలి. మిగతాది మళ్ళీ చెప్తాను. సగ్గుబియ్యము ఇట్లా పొడి చేసుకోవాలి. ఒక కిలో ఆలుకు ఒక పావు కిలో సగ్గుబియ్యం అవసరం పడతాయి. ఉడికి ఉడికించి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు స్మాష్ చేసి ఇవన్నీ దీంట్లోకి మిక్స్ చేయాలి, అది చూపిస్తాను.
ఉప్పేసుకో.
ఇగో ఆలును ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి జీలకర్ర, మిరియాల పొడి, ఎంత మీకు ఎక్కువ కాస్తే ఎక్కువ వేసుకోవచ్చు మిరియాల పొడి. తర్వాత ఉప్పు, ఎవరికి కావాల్సింటే వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు. కారము, కొత్తిమీర, నిమ్మకాయ పిండేది, అలాగే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. అల్లం తురిమి వేసుకోవాలి. ఇప్పుడు అల్లం తురిమి వేసుకుంటాం వీటికి. అల్లం, పచ్చిమిర్చి, మిరియాల పొడి ఎవరికి కావాల్సినంత వాళ్ళు వేసుకోవచ్చండి. ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఇంగువ. ఇప్పుడు దీన్ని కలపాలి బాగా. చేయకడుకున్నాను కానీ ఇలా అన్నీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనికి ఇది సగ్గుబియ్యము వేయించి పొడి చేసిన పొడి, ఇది కలుపుకోవాలి దానికి. మధ్యకి పెట్టారండి, నేను భర్తకు కద్దే. ఇగో ఇలా కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అప్పడం ఒత్తుకోవాలండి. ఇవి ఆలు అప్పడం రెడీ. ఆరిపోయిన తర్వాత రేపు పొద్దునే భోజనంలోకి ఆలు అప్పడం కాల్చుకుందాం.
కరకరలాడే వేడి వేడి అప్పడాలు రెడీ, తినడానికి రెడీ. ఇదిగోండి, క్రిస్పీగా కరకరలాడుతూ వేడి వేడి అప్పడాలు రెడీ. ఇదిగోండి.